హాయ్ ఫ్రెండ్స్, ఇందు జీవన ఆనంది దగ్గరికి వస్తారు. మేము నిజం చెప్తే నువ్వు నమ్మలేదు. జ్యోతి కేసుకి బస్తీ గొడవకి సంబంధం ఏమిటి అన్నావు కదా, నీతో ఆ విషయం మాట్లాడడానికి సునంద గారి పర్సనల్ మేనేజర్ రెడీగా ఉన్నారు, నిన్ను తీసుకొని రమ్మన్నారు అని ఇందు చెప్తుంది. అతను మీకెందుకు కాల్ చేశాడు అని ఆనంది అడుగుతుంది. అతను మా వంశీకి ఫ్రెండ్ అంట, న్యూస్ పేపర్లో న్యూస్ చూసి కాల్ చేసి అడిగితే విషయం తెలిసింది అని ఇందు చెప్తుంది. మన వాళ్ళ కోసం త్యాగాలు చేయాలని నువ్వే అన్నావు కదా, ఇప్పుడు నువ్వేం చేస్తావో నేను చూస్తానంటుంది జీవన. ఆనంది ఆలోచించుకునే లోపే అది ఇది అని చెప్పి బలవంతంగా తీసుకుపోతూ ఉంటారు ఆనందిని. జ్యోతి పైన నుంచి చూసి ఎక్కడికి వెళ్తున్నారు, పెళ్లి సమయంలో ఆనంది బయటికి వెళ్ళకూడదు, నువ్వు వెళ్ళకు కుట్టి అని చెప్తుంది జ్యోతి. సరే అంటుంది ఆనంది. జ్యోతి లోపలికి వెళ్ళిపోయాక ఆనందిని జీవన ఇందు బలవంతంగా తీసుకొని పోతారు. అక్కడ మేనేజర్ దగ్గరకు వెళ్ళాక వంశీ చెప్పమన్నట్టుగా ఆ మేనేజర్ ఆనందితో చెప్తాడు. ఆలోచించుకుని ఏ విషయం తర్వాత చెప్పమని వెళ్ళిపోతాడు. ఒప్పుకోమని ఇందు జీవన వంశీ ఆనందితో అంటారు. ఆనంది శివయ్య దగ్గరకు వెళ్ళి శివయ్య ఏం చేయాలో అర్థం కావటం లేదు, నువ్వే ఒక దారి చూపించు అని వేడుకుంటుంది. ఇంటికి వచ్చిన ఆనందిని జ్యోతి పిలుస్తుంది. నిన్ను బయటికి వెళ్ళొద్దు అని చెప్పాను కదా, మళ్ళీ ఎక్కడికి వెళ్ళావని అడుగుతుంది జ్యోతి. గుడికి వెళ్ళానని చెప్తుంది ఆనంది. నేను బాధపడుతున్నట్టుగా నువ్వు లోతుగా బాధపడుతున్నావు కదా అని జ్యోతి అడుగుతుంది. నువ్వు ఏ విషయం గురించి బాధపడుతున్నావు జ్యోతమ్మ, నాకు ఆ విషయం తెలుసు అంటుంది ఆనంది. నీకు ఎలా తెలుసు అని అడుగుతుంది జ్యోతి. జ్యోతమ్మ నీకు నీడలాంటి దాన్ని, ఏం జరుగుతుందో ఆ మాత్రం తెలుసుకోలేనా అంటుంది ఆనంది. నీకు ఆ విషయం నేనే చెప్పాలనుకున్నాను. జీవనను ఎవరు అడిగినా ఒప్పుకోలేదు. జీవన రాజీ పడకుండా నేను జైలుకి వెళ్లకుండా ఇంకేమైనా మార్గం ఉంటే బాగుండు అనిపించింది అని జ్యోతి అంటుంది. పరిష్కారం నా దగ్గర ఉందమ్మా, కానీ ఎటు తెలుసుకోలేకుండా ఉన్నాను అని ఆనంది మనసులో అనుకుంటుంది.